నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఫిబ్రవరి నెల రాబోతోంది కదండి. మరి ఫిబ్రవరి నెలలో ఏ ఏ రాశుల వారికి ఏ రకమైనటువంటి అనుకూలతలు ఉన్నాయి, ఏ రకమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, గ్రహ బలం ఏ విధంగా ఉంది, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయా ప్రతికూలంగా ఉన్నాయా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుంది. మరి ఫిబ్రవరి నెలలో నవగ్రహ పరిపాలన ఏ రకంగా ఉంది, నవగ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ అనుకూలతలు ఉన్నాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. మరి గ్రహాలకు అధిపతి అయినటువంటి రవి మొట్టమొదటగా ఫిబ్రవరి పన్నెండవ తేదీ వరకు కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశిలో సంచారం చేయడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క కుంభరాశిలో మీనరాశిలో రవి సంచారం, కుంభరాశిలో సంచారం చేసినంత వరకు కూడా ఈ యొక్క కుంభరాశి వారికి ప్రతికూలతలు ఉంటాయి. అట్లాగే మీనరాశిలో సంచారం చేసిన తర్వాత మీనరాశ్యాధిపతి గురుడు కాబట్టి గురుడు ఉన్న రాశులు ఆ ఏవైతే ఉన్నాయో ఆ రాశులన్నిటికీ కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క నవగ్రహాల్లో తదుపరి గ్రహం చంద్రుడు. చంద్రుడు ప్రతినిత్యము కూడా మారుతూ ఉంటాడు, నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క రెండున్నర రోజులకు అంటే రెండున్నర నక్షత్రాలుకి ఒకరోజు ఒక్కొక్క రాశి మారి ఇంకొక రాశిలోకి వస్తూ ఉంటాడు చంద్రుడు. అందువల్ల ఆ చంద్రుడు ఏ ఏ రోజున ఎలా ఉంటుందో అనే విషయాన్ని అప్పటికప్పుడే చెప్పుకోవాలి. కాబట్టి చంద్ర అనుకూలత సాధ్యమైనంత వరకు చంద్రుడు మనఃకారకుడు, చంద్రుడు చంద్రబలం అది ఉంటుంది. చంద్రుడు ఏ గ్రహంతో కలిస్తే ఆ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు. శుభగ్రహంతో కలిస్తే శుభ ఫలితాలు, పాపగ్రహంతో కలిస్తే పాప ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే తరుపతి గ్రహం కుజుడు. ఈ యొక్క కుజుడు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కుజుడు అనుకూలత బట్టే వ్యాపారము, అలాగే వ్యాపార అనుకూలత, రుణ బాధలు, రుణ సమస్యలు, ధన సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు ఇవన్నీ కూడా కుజుడు ప్రధానంగా ఉంటాడు. కాబట్టి ఈ కుజుడు ఈ యొక్క మిథునంలో సంచారం చేయడం జరుగుతుంది ఫిబ్రవరి నెలలో.
మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి ఈ యొక్క కుజ అనుకూలత ఉన్న రాసులను బట్టి, ఆ రాశి బలాన్ని బట్టి ఖచ్చితంగా మనకు తెలియటం జరుగుతుంది. తదుపరి గ్రహం బుధుడు. బుద్ధి కర్మానుసారిణి, మన బుద్ధిని బట్టి మన కర్మ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క బుధుడు పదమూడు వరకు కుంభంలో, తదుపరి మీనంలో ప్రవేశిస్తున్నాడు. మరి కుంభంలో ప్రవేశించినప్పుడు శనికి బుధుడు శత్రువు అయితే కాదు, మిత్రుడే కాబట్టి ఆ యొక్క బుధ సంచారం శని క్షేత్రంలో సంచారం చేసినప్పటికీ కూడా బుధ సంచారం అనుకూలంగా ఉంటుంది. అలాగే తదుపరి మీనంలో అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే గురుడికి కూడా బుధుడు సముడే తప్ప శత్రువు అయితే కాదు. అందువల్ల యొక్క బుధ అనుకూలత అనేది ఈ నెలలో ఉంటుందన్నమాట అన్ని రాసుల వారికి. తదుపరి గురుడు ఆ బృహస్పతి సంచారం వృషభంలో సంచారం చేయటం జరుగుతుంది. మరి వృషభ రాశ్యాధిపతి శుక్రుడు, అంటే శుక్రక్షేత్రంలో గురు సంచారం చేయడం జరుగుతుంది. ఈ గురు సంచారం చేయడం వల్ల గురు అనుకూలత అనేది ఖచ్చితంగా ఏర్పడటం జరుగుతుంది. ఎందుకంటే ఫైనాన్స్గా చూసుకున్నట్లయితే శుక్రుడు అధిపతి, మరి విద్య, ఉద్యోగం ఇట్లాంటి వాటికి చూసుకున్నట్టు గురుడు అధిపతి. అటువంటి గురుడు శుక్రక్షేత్రంలో పడటం వల్ల అటు ఉద్యోగము మరియు ఈ యొక్క విశేషమైనటువంటి ధనం, ఈ రెండు కూడా గురు బలం వల్ల వస్తూ ఉంటాయి. మరి తదుపరి శుక్రుడు శుక్రుడు మీనంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి మీనరాశ్యాధిపతి గురుడు, మరి అదే మీనంలో రాహు సంచారం చేయడం జరుగుతుంది. అంటే శుక్ర రాహువులు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. దంపతుల్లో అన్యోన్యత లోపించడం అట్లాంటివి చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని కొన్ని రాశుల వారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి తదుపరి శని సంచారం, శని కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. కుంభరాశి అధిపతి శని కాబట్టి శని అనుకూలత ప్రతికూలతను బట్టి ఉంటుంది. శని వల్ల శని భగవానుడు ఆయన అనుగ్రహం ఇస్తే చక్కగా వివాహం జరుగుతుంది, చక్కటి ఉద్యోగం వస్తుంది, చక్కటి సంతానం కలుగుతుంది, చక్కటి అనుకూలతలన్నీ కూడా శని భగవానుడి వల్ల వస్తూ ఉంటాయి. మరి ఆయన ప్రతికూలిస్తే అనారోగ్యం వస్తుంది, వివాహం సరిగ్గా సెట్టు కాదు, డబ్బు ఎలా వస్తే అలా ఖర్చు అవుతూ ఉంటుంది. ఇట్లాంటి సమస్యలన్నీ శని భగవానుడు వల్ల వస్తాయి. ఈయన కుంభంలో సంచారం చేస్తున్నారు ఈ నెలలో. తదుపరి రాహు సంచారం, రాహు మీనంలో సంచారం చేస్తున్నారు. రాహు భగవానుడు అంటే సర్పకారకుడు, రాహుకేతువులు. రాహు వల్ల చక్కటి అనుకూలతలు ఉన్నాయి, చక్కటి ప్రతికూలతలు ఉన్నాయి. రాహు వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అట్లాగే రాహు దృష్టి దోషాలు అంటే కళ్ళకు సంబంధించి వ్యాధులు, అలాగే నరాలకు సంబంధించి వ్యాధులు ఇట్లాంటివన్నీ రాహు వల్ల వస్తూ ఉంటాయి. తర్వాత కేతువు జ్ఞానకారకుడు కన్యలో సంచారం చేయడం జరుగుతుంది. ఈ కేతు సంచారం వల్ల కన్యామిథునయో బుధ అన్నారు. అంటే బుధుడు అధిపతి. బుధవారానికి అధిపతి ఎవరండి?
విష్ణుమూర్తి, గణపతి, అయ్యప్ప స్వామి ఇట్లా విశేషంగా చాలామంది ఉన్నారు. మరి అటువంటి బుధవారానికి అధిపతి అయిన బుధుడు అనుకూలంగా ఉన్నటువంటి కన్యలో ఈ యొక్క కేతువు కన్యలో సంచారం చేయడం వల్ల కొంతమందికి అనుకూలతలు, కొంతమందికి ప్రతికూలతలు. ఇట్లా ఈ నవగ్రహ పాలన అనేది ఫిబ్రవరి నెలలో ఈ రకంగా ఉండబోతోంది. అందువల్ల వీరి యొక్క స్థితిగతులను బట్టి శత్రువు అయితే రాశ్యాధిపతి అనుకూలత ప్రతికూలతలు, రాశ్యాధిపతి మిత్రుడైతే అనుకూలతలు, ఇట్లా మనకి అనుకూలత ప్రతికూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి చక్కగా వాటిని బట్టి ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. ధనురాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతుంది. ధనురాశి అధిపతి గురుడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు. ధనురాశి అధిపతి గురుడు, గురుడు అనుకూలంగా ఉన్నాడు. ఈ అనుకూలంగా ఉండడం వల్ల చక్కగా గ్రహ అనుకూలత ఈ రాశి వారికి ఉంది. తద్వారా వివాహ ప్రయత్నాలు చేసేవారికి వివాహ అనుకూలతలు వస్తాయి. సంతానం గురించి ఎదురు చూసేవారికి శుభవార్తలు వింటారు, చక్కటి సంతాన యోగము. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఎవరైతే ఉన్నారో ఉద్యోగం రావటం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటము, అట్లాగే విదేశాల్లో వెళ్ళాల్సిన వారు ఉద్యోగ ప్రమోషన్స్ ద్వారా విదేశాలకు వెళ్ళే యోగం ఉంటుంది. చదువుకునే పిల్లలకి చక్కటి విద్య అభ్యసించడము, విద్యలో ఉన్నత శ్రేణి ఉత్తీర్ణతో పాస్ అవ్వటము, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే కొంచెం ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు వస్తాయి. రుణ బాధలు కొంచెం తగ్గుతాయి. ఇదివరకు ఉండే కంటే కూడా రుణంతో బాధ రుణ బాధలు ఉండేవారు అందరూ కూడా అప్పుల బాధ నుంచి బయటపడటం కోసం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాలు చేసుకుంటే రుణ బాధ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అట్లాగే స్టాక్ మార్కెట్ వ్యాపారం చేసేవారికి స్టాక్ మార్కెట్లో లాభాలు వస్తాయి. అనుకున్న రీతిలో స్టాక్స్ పెరగడం, షేర్లు పెరగడం ద్వారా లాభాలు ఆర్జిస్తారు. రియల్ ఎస్టేట్ రంగం మిశ్రమంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా గతం మీద ఈ నెల కొంచెం అనుకూలంగా ఉంటుంది. గత నెలతో పోల్చుకుంటే ఈ నెల చాలా అనుకూలతలు ఉన్నాయి. అట్లాగే సినిమా పరిశ్రమలో ఉండేవారికి సినిమా పరిశ్రమ చక్కటి అనుకూలంగా ఉంది. వీళ్ళు అనుకున్న రీతిలో చక్కగా సినిమాలన్నీ హిట్ అవ్వటము, అనుకున్న రీతిలో ప్రజాదరణ పొందడము, ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సినీ పరిశ్రమ వారికి, చిన్న పరిశ్రమల వారికి అనుకూలంగా ఉంటుంది ఖచ్చితంగా. అట్లాగే వ్యవసాయం చేసేవారికి, వ్యవసాయదారుకి అనుకూల యోగాలు ఉన్నాయి. అలాగే మంచి పంట పండటము, మంచి దిగుబడి రావడము, తద్వారా అధిక లాభాన్ని ఆశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. మరి వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి, ఎలాంటి అనుకూలతలు ఉంటాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉంటాయి అనే విషయాన్ని గురించి చెప్పడం జరుగుతోంది. వీళ్ళు ముఖ్యంగా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు నరదృష్టి కోసం ప్రతి నిత్యము కూడా అమ్మవారి ముందు నిమ్మకాయలో ఆ డిప్పలో ఆముదం దీపం పెట్టడం, రాహుకాలంలో పూజ చేయటం, తద్వారా నరదృష్టి, నరఘోష. అలాగే నిమ్మకాయని కట్ చేసి పసుపు కుంకుమ అద్ది గుమ్మానికి రెండు పక్కల ప్రతినిత్యము పెట్టడము, అట్లాగే ప్రతినిత్యము కూడా పచ్చకర్పూరం వెలిగించడం ఇంట్లో, ఇదంతా చేయడం ద్వారా నరదృష్టి, నరఘోష పోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. మరి చూశారు కదండి, ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాలు చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నన్ను సంప్రదించినట్లయితే సమస్య మీది, పరిష్కారం నాది. చక్కగా ప్రతి విషయానికి మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.